Hi Telangana students and parents, hi students and parents, welcome back to my channel. మరి తెలంగాణ ఎంసెట్ అప్డేట్కి సంబంధించి తెలంగాణలో మరో 20,000 సీట్లు అయితే వచ్చే అవకాశం ఉంది. 20,000 ఇంజనీరింగ్ సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఏ సిటీకి రాష్ట్ర ఇంజనీరింగ్ కాలేజీలు అయితే దరఖాస్తు చేసుకున్నాయి. తెలంగాణలో 1,45,000 సీట్లు ఇప్పటికే ఉన్నాయి. దక్షిణాది రాష్ట్రాల నుంచి 50,000 సీట్ల కోసం అప్లికేషను మరి వస్తున్నాయి. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే మరి స్టూడెంట్స్ ఈ సంవత్సరం కొత్తగా ఇంజనీరింగు ఎంసెట్ రాసే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో తెలంగాణ స్టూడెంట్స్ కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంసెట్కి సంబంధించిన అప్డేట్స్ని ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. మీరు ఏమి మనీ పే చేయాల్సిన అవసరం లేదు. ఫ్రీగా మెంటర్షిప్ ఇస్తాను, ఫ్రీగా గైడెన్స్ కూడా మన ఛానల్లో ఇస్తాను. మరి ఇమ్మీడియట్గా కామెంట్ పెట్టిన ఇమ్మీడియట్గా మనం అప్డేట్ చేయటం జరుగుతుంది. మీకు ఇమ్మీడియట్గా ఎవరికొకరు ఏ పేరెంట్స్ కానీ కామెంట్ పెడతారో డౌట్స్ మాత్రం క్లారిఫై చేయటం జరుగుతుంది. డౌట్స్ ఇంపార్టెంట్, ఎందుకంటే కొత్తగా ఎంసెట్ 2025కి వస్తున్నారు చాలా మంది స్టూడెంట్ పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ. మీరు కొంతమంది రూరల్ ఏరియాలో ఉంటారు. రూరల్ ఏరియాలో ఉండేవారికి కొంతమంది అవగాహన తక్కువ. ఈ అవగాహన కల్పించడమే మన లక్ష్యం ఇది. మరి నాకు ఇదొక నేనేదో లాభాపేక్షతో చేయట్లేదు కానీ ప్రతి ఒక్కరికి హెల్ప్, స్టూడెంట్స్కి హెల్ప్ చేయటమే నా యొక్క మోటో అనమాట, ప్రధాన ఉద్దేశము. ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. మీరు ఏ విధమైన మనీ 1 రూపీ కూడా మనకి కట్టాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క మెంటర్షిప్ ఇవ్వటం జరుగుతుంది. మరి ఆన్లైన్లో కానీ మరి మీకు ఇమ్మీడియట్గా కామెంట్ పెట్టినప్పుడే కామెంట్ పెట్టంగానే ఇమ్మీడియట్గా అప్డేట్ చేయటం జరుగుతుంది. తెలంగాణ ఎంసెట్ 2025 రాసే కొత్తగా స్టూడెంట్స్, కొత్తగా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేస్తున్నారో వాళ్ళకి మరి ఈ సదుపాయం ఇస్తున్నాను. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు కూడా సపోర్ట్ ఉంటుంది, మోటివేషన్ ఉంటుంది. మరి ముఖ్యంగా చూసినట్టయితే తెలంగాణలో 1,45,000 సీట్లు ఉండి దక్షిణాది రాష్ట్రాల నుంచి 50,000 సీట్ల కోసం త్వరలో రాష్ట్రంలో ఏ సీట్ అంటే వీళ్ళు అప్లై చేసుకున్నారు 20,000 సీట్లు, ఆల్రెడీ 1,45,000 సీట్లు ముందే పెంచే ముందు తమ అనుమతి తీసుకోవాలని గవర్నమెంట్ చెబుతుంది. తీసుకొని ఏసీటీకి లేఖ రాసిన రాష్ట్ర ప్రభుత్వము. అదేవిధంగా అదనపు ఇంజనీరింగ్ సీట్ల కోసం దక్షిణాది రాష్ట్రాల నుంచి అఖిల భారత సాంకేతిక విద్యా మండలికి ఏసీటీ దరఖాస్తులు అవుతాయి. ఏడాదికి దాదాపు 50,000 సీట్లు అదనంగా ఇవ్వాలని ఏసీటీకి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుంచి దరఖాస్తులు వెళ్ళాయండి. ఏఐసీటీకి తెలంగాణ నుంచి దాదాపు 20,000 సీట్ల కోసం దరఖాస్తులు అంది. అయితే సీట్లు పెంచే ముందు తమ అనుమతి తీసుకోవాలని అప్పుడే అనుబంధ గుర్తింపిస్తామని తెలంగాణ ప్రభుత్వం ఏఐసీటీకి లేఖ రాసింది. మరోవైపు కారణాలు లేకుండా ప్రభుత్వ పెంపును తిరస్కరించే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి లేదని అంటున్న ఏఐసీటీఈ వర్గాలు మాత్రం సీట్ల పెంపుపై అభ్యంతరం లేదని తెలిపారు. రాష్ట్రంలో ఇప్పటికే 58% ఇంజనీరింగ్ సీట్లు కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్లు ఉన్నాయని, కొత్త సీట్లు కూడా ఇదే బ్రాంచుల్లో ఉండే అవకాశం ఉంది. దక్షిణాదిలోనే బీటెక్ సీట్లు అధికం. దక్షిణాది రాష్ట్రాలు అత్యధిక బీటెక్ సీట్లు ఉన్నాయి. దేశంలో మొత్తంలో సీట్లలో తెలంగాణ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లో 35% బీటెక్ సీట్లు. దేశంలో మొత్తంలో 14.9 లక్షల బీటెక్ సీట్లు ఉంటే తమిళనాడు, 3,08,000 సీట్లతో మొదలు. అంటే తమిళనాడులో ఎక్కువ 3 లక్షలు ఉన్నాయంట. మరి తెలంగాణలో 1,45,000 ఉన్నాయి. మరి ఆంధ్రప్రదేశ్లో కూడా అదే రీతిలో ఉన్నాయి. మొదటి స్థానంలో ఉండగా 1,83,000 సీట్లతో ఏపీ రెండోది అన్నారు. ఫస్ట్ ఏమో తమిళనాడు, రెండోది ఏపీలో. ఏపీలో 83 లక్షల సీట్లు ఉన్నాయి. తెలంగాణలో 1,40,000 సీట్లు మూడో స్థానంలో ఉంది. సీట్లు పెంచుకోవడంలో ఈ మూడు రాష్ట్రాలే అగ్రస్థానంలో ఉన్నాయి. మూడేళ్లలో దేశంలో బీటెక్లో గణనీయంగా పెరుగుతున్నాయి. అయితే 2014-15తో పోలిస్తే సీట్ల సంఖ్య తక్కువగా ఉండటము గమనార్హం. 2014-15లో దేశంలో 17,05,000 సీట్లు ఉంటే 2021 వరకు ఆ సంఖ్య తగ్గుతూ వచ్చిందనమాట. మళ్ళీ పెరగడం ప్రారంభమైంది. అది గుర్తుపెట్టుకుని స్టూడెంట్స్, మరి మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చేరారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా చూసినట్టయితే 50% మూడు రాష్ట్రాల్లోని 24-25 దేశంలో పెరిగిన బీటెక్ సీట్లు 50% దక్షిణాది రాష్ట్రంలో ఉన్నాయి. సౌత్లోనే తమిళనాడు కానీ ఆంధ్రప్రదేశ్, తమిళనాడు ఫస్ట్ అంట, ఆంధ్రప్రదేశ్ సెకండ్, థర్డ్ తెలంగాణ. అంటే తెలంగాణలో మన జనాభాకి ఇది ఓకే, 1,45,000 అంటే ఇక్కడ ఉన్న పబ్లిక్కి ఇది ఓకే. మొత్తం దేశం మొత్తంగా చూస్తే 50% సీట్లు తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ పెరిగాయి. తమిళనాడులో 32,856 సీట్లు పెరగగా ఆంధ్రప్రదేశ్లో 23,518, తెలంగాణలో 20,023 పెరిగాయి, భారీగా పెరిగాయి. జాతీయ వర్కింగ్ ప్రొఫెషనల్స్ బీటెక్ కోర్సును నిర్వహించేందుకు 400-500 విద్యా సంస్థలకు ఏఐసిటి అనుమతించింది. ఈ కాలేజీలో దాదాపు 40,000 నుంచి 50,000 సీట్లు పెరిగాయి. ఈ సంవత్సరంలో 2,906 కాలేజీలకు ఏఐసిటి గుర్తింపు వచ్చింది. 1,256 కాలేజీ సీట్లు పెంచుకున్నాయి. జాతీయ కోర్ ఇంజనీరింగ్ బ్రాంచ్లో ఆక్యుపెన్సీ రేట్లు సీట్ల భర్తీకి 21-22లో 72% ఆక్యుపెన్సీ ఉండగా 22-23లో 81% పెరిగింది. త్వరలో ఏఐసిటి పరిశీలన. తెలంగాణ 23 ప్రైవేట్ కాలేజీలు artificial intelligence, cyber security, data science వంటి కోర్సులకు కోర్ గ్రూప్తో కాంబినేషను దించాలని ప్రతిపాదిస్తుంది. అవసరమైతే మౌలిక వసతులు తమకు ఉన్నాయని దరఖాస్తులు పెరిగి వీటిని స్వయంగా పరిశీలించుకు త్వరలో ఏఐసిటి బృందాలు అయితే తెలంగాణలో మరి వస్తాయి. త్వరలో మరి ఈ విధంగా చూస్తే త్వరలో మరి సీట్లు పెరిగే అవకాశము, భారీగా సీట్లు పెరిగే అవకాశం, భారీగా మనకి తెలంగాణలో సీట్లు పెరిగే ఉన్నాయి. ఆల్ the best student. ప్రతి ఒక్కరు తెలంగాణ ఎంసెట్ మరి ఆంధ్రప్రదేశ్ ఎంసెట్ 2025 స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రీగా అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి ముఖ్యంగా పేరెంట్స్కి చెప్తున్నాను, మీకు ఇమ్మీడియట్గా ఏ అప్డేట్ ఉందో మీరు కామెంట్లో కూడా పెట్టండి. కామెంట్లో పెడితే నేను ప్రతి ఒక్కరికి కూడా వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరికి కూడా సార్ ఇది ఇది పరిస్థితి అంటే ఇమ్మీడియట్గా నేను 1 మినిట్లో 2 మినిట్స్లో మీకు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. 1 మినిట్ టైం తీసుకుని 2 మినిట్స్లో మీకు ఏదైనా కానీ అప్డేట్, ఏ డాక్యుమెంట్ కావాలన్నా మరి 10th class ఇంటర్మీడియట్కి సంబంధించి ఏదైనా మరి ఇమీడియట్గా అడగండి. ఎంసెట్ 2025కి సంబంధించిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మరి అడగండి. లాస్ట్ ఇయర్ 2024 కూడా మనం మన ఛానల్ని సపోర్ట్ చేసి చాలామంది బెనిఫిట్ పొంది చాలా కాలేజీల్లో, ఆంధ్రప్రదేశ్ కాలేజీలో కానీ తెలంగాణ కాలేజీలో టాప్ 10లో సీట్స్ ఉండారు. మన స్టూడెంట్స్ అయితే ఆల్రెడీ ఉండారు. లాస్ట్ ఇయర్ మరి చాలా మందికి సపోర్ట్ చేసాము. అదేవిధంగా మరి 2025లో కూడా సపోర్ట్ చేయాలని నిర్ణయించుకున్నాను. మరి ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, ఫ్రీగా సపోర్ట్ చేస్తున్నాను, అది గుర్తుపెట్టుకుని. ఈ రోజుల్లో అందరూ మనీ కోసం అది అది అంటున్నారు కాబట్టి నేను టైం 1 మినిట్ అని 1 మినిట్లో మీకు ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రీగా, వితౌట్ ఎనీ కాస్ట్. అది గుర్తుపెట్టుకుని all the best student. Thank you, bye.